Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నలభై ఏడు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలతో మధ్యంతర బడ్జెట్ను ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. గత పదేళ్లలో దేశ ఆర్థిక వ్యవస్థ శిఖరాగ్ర స్థాయికి చేరుకుందని, సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదం భారత ఆర్థిక మూలాలను పటిష్టం చేసిందని నిర్మలా సీతారామన్ వెల్లడించారు. వచ్చే ఐదేళ్లలో రెండు కోట్ల ఇళ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పేర్కొన్నారు. రూఫ్ టాప్ సోలార్ పథకం కింద ప్రజలకు మూడు వందల యూనిట్ల విద్యుత్తును ఉచితంగా అందిస్తామని తెలిపారు. వికసిత భారత్కు మూల స్తంభాలైన పేదలు, యువత, మహిళలు, రైతుల సాధికారతకు ఈ బడ్జెట్ దోహదం చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని ప్రస్తుతం అమల్లోకి తీసుకురావడం లేదని రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు తెలిపారు. వార్తల వివరాలు. దేశ ఆర్థిక వ్యవస్థ పదేళ్లలో శిఖరాగ్ర స్థాయికి చేరుకుందని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదం భారత ఆర్థిక మూలాలను పటిష్టం చేసిందని వెల్లడించారు. బాధ్యతాయుతంగా తీసుకున్న నిర్ణయాలు ఆర్థిక వ్యవస్థలో కొత్త ఉత్సాహాన్ని నింపాయని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నలభై ఏడు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలతో మధ్యంతర బడ్జెట్ను నిర్మలా సీతారామన్ ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నూతన సంస్కరణలతో కొత్త పారిశ్రామికవేత్తలు రూపొందారని, ఆత్మనిర్భర్ భారత్ నిర్మాణంలో ప్రతి వ్యక్తి భాగస్వాములయ్యారని తెలిపారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలో అసమానత, పేదరికం లేకుండా చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని, వికసిత భారత్ అవతరణ కోసం కృషి చేస్తున్నామని నిర్మలా సీతారామన్ వివరిస్తూ,
One, all forms of infrastructure, physical, digital or social, are being built in record time. Number two, all parts of the country are becoming active participants in economic growth. Number three, digital public infrastructure, a new factor of production as it in the twenty-first century, is instrumental in formalization of the economy. Number four, goods and services tax has enabled one nation, one market, one tax. Tax reforms have led to deepening and widening of tax base. Number five, strengthening of the financial sector has helped in making savings, credit and investments more efficient. Number six, GIFT I F S C and the Unified Regulatory Authority, I F S C A, are creating a robust gateway for global capital and financial services for the economy. Number seven, proactive inflation management has helped keep inflation within the policy band.
జై విజ్ఞాన్, జై కిసాన్, జై అనుసంధాన్ అన్నది తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి స్పష్టం చేశారు. మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం ఆమె లోక్సభలో మాట్లాడుతూ నూతన పరిజ్ఞానం, మార్కెట్ వ్యవస్థ అనుసంధానంతో వ్యవసాయ రంగాలకు కొత్త ఆదాయ మార్గాలు సృష్టించామని తెలిపారు. పదకొండు కోట్ల ఎనభై లక్షల మంది రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ఆర్థిక సాయం అందించామని, నాలుగు కోట్ల యాభై లక్షల మందికి బీమా సౌకర్యం కల్పించామని వివరించారు. యువత కోసం స్కిల్ ఇండియా మిషన్ ద్వారా కోటి నలభై లక్షల మందికి నైపుణ్య శిక్షణతో ఉపాధి కల్పించామని అన్నారు. ముద్రా యోజన ద్వారా ఇరవై ఐదు లక్షల కోట్ల రుణాలను యువతకు అందించామని, స్టార్టప్ ఇండియా ద్వారా యువతను కొత్త పారిశ్రామికవేత్తలుగా తయారు చేశామని కేంద్ర ఆర్థిక మంత్రి పేర్కొంటూ,
Besides that, Fund of Funds, Startup India and Startup Credit Guarantee schemes are assisting our youth. They are also becoming Rozgar Data. The country is proud of our youth scaling new heights in sports. The highest ever medal tally in Asian Games and Asian Para Games in twenty twenty-three reflects a high confidence level.
గడిచిన పదేళ్లలో వ్యవసాయ ఉత్పత్తులకు విలువ జోడింపు, వృధాను అరికట్టి రైతులకు అధిక ఆదాయం సమకూర్చే పథకాలు ప్రవేశపెట్టామని నిర్మలా సీతారామన్ తెలిపారు. లోక్సభలో మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే సమ్మిళిత వృద్ధికి దారితీసే ఆర్థిక విధానాన్ని ప్రభుత్వం అవలంబిస్తుందని స్పష్టం చేశారు. మూడు కోట్ల ఇళ్లు నిర్మించాలన్న ప్రభుత్వ లక్ష్యం పూర్తయిందని, వచ్చే ఐదేళ్లలో రెండు కోట్ల ఇళ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని పేర్కొన్నారు. రూఫ్ టాప్ సోలార్ పథకం కింద ప్రజలకు మూడు వందల యూనిట్ల విద్యుత్తును ఉచితంగా అందిస్తామని బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ తెలియజేస్తూ,
Through rooftop solarization, one crore households will be enabled to obtain up to three hundred units free electricity every month. This scheme follows the resolve of Honorable Prime Minister on the historic day of consecration of Sri Ram Mandir in Ayodhya. Following benefits are expected.
Akashvani ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గవర్నెన్స్, డెవలప్మెంట్, పెర్ఫార్మెన్స్ అన్నది ఈ ప్రభుత్వం జీడీపీకి ఇచ్చిన కొత్త అర్థమని కేంద్ర ఆర్థిక మంత్రి వివరించారు. ఈ పదేళ్లలో ద్రవ్యోల్బణాన్ని సమతౌల్యంగా ఉంచామని, ప్రజల వాస్తవ ఆదాయం యాభై శాతానికి పైగా పెరిగిందని ఆమె వెల్లడించారు. ఆదాయ పన్నులను మరింత సులభతరం చేస్తామని తెలిపారు. నూతన విధానంలో ఏడు లక్షల వరకు ఎలాంటి పన్ను లేదని స్పష్టం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో పీఎం ఆవాస్ యోజన కింద డెబ్బై శాతం పైగా మహిళలకు ఇళ్లను కేటాయించామని నిర్మలా సీతారామన్ వివరిస్తూ,
Over seventy percent houses under P M Awas Yojana in rural areas to women and giving over seventy percent houses under P M Awas Yojana in rural areas to women as sole or joint owners have enhanced their dignity.
ప్రపంచం కొత్త సవాళ్లను ఎదుర్కొంటోందని, అనేక ప్రాంతాల్లో యుద్ద వాతావరణం, దేశాల మధ్య ఉద్రిక్తతలు ప్రపంచ వాణిజ్యాన్ని క్లిష్టతరం చేస్తున్నాయని నిర్మలా సీతారామన్ తెలిపారు. అనేక కొత్త సవాళ్ల మధ్య భారత్ నూతన మార్గాన్ని అన్వేషిస్తోందని వివరించారు. జనాభా, ప్రజాస్వామ్యం, భిన్నత్వం అనే మూడు మూల సూత్రాలను అనుసరించి భారత్ ముందడుగు వేస్తోందని తెలిపారు. బడ్జెట్ ప్రసంగం అనంతరం లోక్సభ రేపటికి వాయిదా పడింది. మధ్యంతర బడ్జెట్ను లోక్సభలో ప్రవేశపెట్టడానికి ముందు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కాగా గతేడాది తరహాలోనే నిర్మలా సీతారామన్ కాగితరహిత బడ్జెట్ను సభలో ప్రవేశపెట్టారు. మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో తయారు చేసిన ట్యాబ్ ద్వారా ఆమె బడ్జెట్ను చదివి వినిపించారు. కాగా నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టడం వరుసగా ఇది ఆరవసారి. దీంతో మాజీ ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ రికార్డును ఆమె సమం చేశారు. దేశంలో తొలి పూర్తిస్థాయి మహిళా ఆర్థిక మంత్రిగా ఘనత సాధించిన ఆమె రెండు వేల పంతొమ్మిది జులై నుంచి ఇప్పటి వరకు ఐదు పూర్తిస్థాయి బడ్జెట్లను ప్రవేశపెట్టారు. తాజాగా లోక్సభ ఎన్నికల ముందు తాత్కాలిక బడ్జెట్ను ప్రవేశపెట్టారు. వికసిత భారత్కు మూల స్తంభాలైన పేదలు, యువత, మహిళలు, రైతుల సాధికారతకు ఈ బడ్జెట్ దోహదం చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్పై ఆయన స్పందించారు. దేశాభివృద్ది కొనసాగింపునకు ఈ బడ్జెట్ ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చిందని తెలిపారు. సమ్మిళిత, సృజనాత్మక బడ్జెట్ రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ అభివృద్ది చెందిన దేశంగా అవతరించేందుకు సహకరిస్తుందని ప్రధానమంత్రి వివరిస్తూ,
साथियों, इस बजट में फिस्कल डेफिसिट को नियंत्रण में रखते हुए कैपिटल एक्सपेंडिचर को ग्यारह लाख ग्यारह हजार एक सौ ग्यारह करोड़ रुपए की ऐतिहासिक ऊंचाई दी गई है। अर्थशास्त्रियों की भाषा में कहें तो एक प्रकार से स्वीट स्पॉट है। इससे भारत में इक्कीसवीं सदी के आधुनिक इंफ्रास्ट्रक्चर के निर्माण के साथ ही युवाओं के लिए अनगिनत रोजगार के नए अवसर तैयार होंगे।
ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని ప్రస్తుతం అమల్లోకి తీసుకురావడం లేదని రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు తెలిపారు. ఈ చట్టంపై అభ్యంతరాలు తెలియజేస్తూ బెజవాడ బార్ అసోసియేషన్ ప్రతినిధులు నిన్న Vijayawada లో మంత్రికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ యాక్టును ఇప్పుడే అమల్లోకి తేవడం లేదని, భూముల రీసర్వే పూర్తయితే తప్ప అమలు చేయడం సాధ్యం కాదని వివరించారు. న్యాయ నిపుణులు, ప్రజా సంఘాల సూచనలు పరిగణలోకి తీసుకున్న తరువాతే అమలు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నలభై ఏడు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలతో మధ్యంతర బడ్జెట్ను ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. గత పదేళ్లలో దేశ ఆర్థిక వ్యవస్థ శిఖరాగ్ర స్థాయికి చేరుకుందని, సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదం భారత ఆర్థిక మూలాలను పటిష్టం చేసిందని నిర్మలా సీతారామన్ వెల్లడించారు.
వచ్చే ఐదేళ్లలో రెండు కోట్ల ఇళ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పేర్కొన్నారు. రూఫ్ టాప్ సోలార్ పథకం కింద ప్రజలకు మూడు వందల యూనిట్ల విద్యుత్తును ఉచితంగా అందిస్తామని తెలిపారు. వికసిత్ భారత్కు మూల స్తంభాలైన పేదలు, యువత, మహిళలు, రైతుల సాధికారతకు ఈ బడ్జెట్ దోహదం చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని ప్రస్తుతం అమల్లోకి తీసుకురావటం లేదని రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.